నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. నేను సోషల్ మీడియాలో జనరల్గా చూస్తున్నప్పుడు ఒక వీడియో రితంలో నాకు తారసపడింది. నిజంగా అసలు ఈ వీడియోని చూస్తే మనుషులు బ్రతికే ఉన్నారా, మానవత్వం బ్రతికుందా? ఈరోజు మనుషుల కంటే జంతువులే చాలా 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 నయం కదా. సెల్ ఫోన్లో వీడియోలు తీయడం మీద ఉన్న చిత్తశుద్ధి కళ్ళ ముందు బలైపోతున్న ఒక ప్రాణాన్ని కాపాడడానికి ఎందుకు లేదనిపించింది. నిజంగా ఈ వీడియో అయితే చాలా చాలా ఘోరం. దీన్ని చూస్తున్నంతసేపు కూడా చాలా బాధ అనిపించింది. ప్రాణం పోతుంది, రక్షించండి రక్షించండి అని ఎంత ప్రాధాయపడుతున్నా అక్కడ ప్రాణం పోతున్న వ్యక్తి గురించి వీళ్ళకు అక్కడ ఉన్న జనాలకి ఏమనిపించలే. కానీ ఈ వీడియో తీసుకుంటూ ఆ వ్యక్తిని ఫోటోలు తీసుకుంటూ ఉన్నారు. సహాయం చేయడానికి మనసు రాలేదు, కానీ కళ్ళ ముందు నిండు ప్రాణం బలైపోతుంటే ఫోటోలు తీయడానికి వీడియోలు తీయడానికి మాత్రం వారేవా మానవత్వం బాగా పనిచేస్తోంది, మానవత్వం ఉందా ఇంకా అనిపిస్తోంది. ఇది ఎక్కడ జరిగిందంటే హైదరాబాద్ కీసర ఔటర్ రింగ్ రోడ్లో జరిగింది, రాంపల్లి చౌరస్తా వద్ద. వరంగల్కి చెందిన ఒక అతను, ఎలేందర్ అనే అతను, ఈయన స్కూటీ మీద వెళ్తూ ఉన్నాడు. వెళ్తున్నప్పుడు వెనక నుంచి వచ్చి లారీ ఢీ కొట్టింది. దాంతో ఎమ్మటే ఆయన కింద పడ్డాడు. దీన్ని గమనించకుండా లారీ డ్రైవర్ మళ్ళీ రివర్స్ చేయడంతో ఆయన రెండు కార్ల మీద నుంచి టైర్ల మీద వెళ్ళిపోయాయి. దాంతో రెండు కార్లు నుజ్జు నుజ్జయ్యాయి. రక్తం మడుగులో ఉన్న ఎలేందర్ నొప్పితో బాధపడుతూ ప్లీజ్ నన్ను ఎవరైనా కాపాడండి, నన్ను ఎవరైనా హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని అక్కడున్న ప్రతి జనాన్ని వేడుకున్నారట. మనోళ్ళు 198 కాల్ చేసుకుంటూ ఫోటోలు తీసుకుంటూ వీడియోలు తీసుకుంటూ ఆ 198 వెహికల్ వచ్చేదాకా గడిపారు. ఏముంది, ఈలోపు కాళ్ళు పోయిన ప్రాణాలతో బ్రతుకుండాల్సిన ఎలేందర్ ప్రాణం కూడా పోగొట్టుకున్నాడు. మన కళ్ళ ముందే ఒక నిండు ప్రాణం బలైపోతుంటే అమ్మో ఈ వ్యక్తిని హాస్పిటల్కి తీసుకెళ్తే నా మీద ఏమన్నా కేసు అయిద్దేమో, కనీసం ఫస్ట్ ఎయిడ్ చేయడానికి ఏమైనా పట్టుకుంటే ఏమన్నా అవుద్దేమో, ఈ ఒకవేళ ఈ వ్యక్తి చచ్చిపోతే నేను తీసిన వీడియో పెట్టిందనుకో వైరల్గా మారిపోయి నేను కింగ్ అయిపోతానేమో అనే ఆలోచన చేశారు. కానీ కళ్ళ ముందు ఒక ప్రాణం పోతుంటే ఏదో ఒక సహాయం చెయ్యాలి అనిపించలేదు. ఎందుకబ్బా ఇట్లా తయారైపోతున్నారు? మనం మనుషులం, మానవత్వం ఉంది. అందుకే కదా మనిషికి జంతువుకి మధ్య తేడా అదే. మనకి ఎమోషన్స్ ఉంటాయి. ఆ ఎమోషన్స్ ఎక్కడ పనిచేయలేదు. గిలగిల ఒక ప్రాణం కొట్టుకుంటుంటే వీడియోలు ఫోటోలు తీసుకుంటూ కూర్చోండి ఏందబ్బా, కొంచెమైనా నా ప్రాణాలు కాపాడండి అని ఒక వ్యక్తి మనల్ని వేడుకుంటుంటే పట్టనట్టు మనం ఉన్నామంటే మనం మనుషులము. చిచి, నేను పశువులతో కూడా పోల్చను, ఎందుకంటే అవి కూడా బాధపడిపోతాయి. ఒక కోతికి దెబ్బ తాకితే వందల కోతులు అక్కడ చేరుతాయి. ఒక జంతువుకి ఏదైనా అయితే చుట్టూ ఉన్న జంతువులన్నీ అక్కడికి వస్తాయి, కాపాడడానికి ప్రయత్నం చేస్తాయి. కనీసం ఆ ప్రయత్నం కూడా చేయలేని అక్కడున్న జనాన్ని ఏమందాం మీరు చెప్పండి. ఏదేమైనా కానీ మనుషులాగా బ్రతుకుదామబ్బా. స్వార్థం చాలా ఎక్కువైపోయింది. నేను అనే స్వార్థంతో ఈరోజు సమాజాన్ని, బంధాల్ని, బంధుత్వాల్ని, చుట్టూ ఉన్న ప్రపంచాన్ని అన్నిటినీ వదులుకుంటున్నాం. మేము అని ఒక్కసారి ఆలోచించి చూడండి, అది ఎంత హ్యాపీగా ఉంటుంది, ఎంత సంతోషంగా ఉంటుందో. ఒక ప్రాణం తీయడం మన కళ్ళ ముందు పోతుంటే చూస్తూ ఊరుకోవడం చాలా ఈజీ, కానీ ఒక ప్రాణం పోసి చూడండి, అప్పుడు ఆ ప్రాణం విలువ తెలుస్తుంది.
ఒక్కసారి ఆ కుటుంబం పరిస్థితి ఆలోచించండి. మీరు ఎవరైనా ఒక్కళ్ళైనా ముందుకు వచ్చి హాస్పిటల్కి తీసుకెళ్ళి ఉంటే ఈరోజు ఆ కుటుంబం, ఆ పిల్లలకు తండ్రి ఉండేవాడు. కళ్ళ ముందు ప్రాణం పోతుంటే చూస్తూ ఉన్నారబ్బా. మిమ్మల్ని ఏమనాలో నాకు అర్థం కావట్లేదు, కానీ దయచేసి ఇలా మన కళ్ళ ముందు ప్రాణాలు పోతుంటే మాత్రం చూస్తూ ఉండకండి. వాళ్ళకి ఫస్ట్ ఎయిడ్ చేయించడమా, వాళ్ళకి మానసిక స్థైర్యం ఇవ్వడమా, దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్ళడమా చేయండి. మనుషులు కాదు మన కర్తవ్యం. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ప్లీజ్ దయచేసి ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియో మంచిగా ఉంది అనిపిస్తే వీలైనంత షేర్ చేయండి. ఒక చిన్న లైక్ వైరల్గా మారడానికి కారణమవుతుంది. అంతేకాదు ఈ ఛానల్ ఈరోజు ఆర్థికంగా నడుస్తోంది అంటే మీ అందరి చేయూతే కారణం. ఇంకా ఛానల్ ముందుకు నడవాలి అన్నా కూడా ఆర్థికంగా చేయూత చాలా చాలా అవసరం. దయచేసి ఛానల్కి, మా లక్ష్యానికి ఆర్థికంగా చేయూతగా నిలవండి. నిలవాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details ఉంటాయి, మీకు తోచిన సహాయం చేయొచ్చు. అలాగే మార్కెటింగ్ యాడ్స్ ద్వారా కూడా మన ఛానల్ని సపోర్ట్ చేయొచ్చు, మీ వ్యాపారాన్ని విస్తరించుకోవచ్చు. 8328500576 నెంబర్కి సంప్రదించండి. సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.